అంత ఉన్నాడండి అంతస్తులు కట్టాలి మిత్తి బేటలు కట్టాలి నేను ఊరంతా నా నన్ను ఊరాగాలన్న ఆ ధ్యాసంతో ఉన్నాడే కానీ ఆ ఆలోచనతోనే ఉన్నాడు కానీ అయ్యో నేను కోరే కోరిక నేను ఆశించే ఆశ నన్ను ఎక్కడికి తీసుకుని వెళుతుంది అరాధానికి తీసుకుని వెళుతుందా ఆశీర్వాదానికి తీసుకుని నన్ను తీసుకుని వెళుతుందా లేక అగోధానికి తీసుకుని వెళ్ళి కన్నీటి మయం చేసి నా బ్రతుకును ఆర్చిరేస్తుందా నా ప్రియమైన సహోదరులరా నీతి మంత్రుడు ఆశిస్తాడు ఎలాంటి వాటిని ఆశిస్తాడు అల్పమైన వాటిని క్షణికమైన వాటిని లోక సంబంధమైన వాటిని కాదు ఉత్తమమైన వాటిని తెలుసు ఏది శ్రేష్టమైనది అతనికి తెలుసు ఏది ఆశీర్వాదమని అతనికి తెలుసు నన్ను పరలోక రాజ్యం వారసునిగా తీర్చిదిద్దగలిగిన ఆసలు ఏమి అని వివేక్షించగలుగుతాడు ఆ దిశగా అడుగులు వేయగలుగుతాడు అతని ఇల్లు అతనికి గొప్పగా ఉంది